ఓం గం గణపతియే నమః. ఓం గుం గురుభ్యో నమః. తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ Gunabrahma Saraswati Trisakti DNA astrology YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియో ద్వారా dna astrology ప్రకారంగా మకర భావానికి మిగిలిన లగ్నాల నుంచి ఎలాంటి సంబంధం ఉంటుంది అన్న అంశాన్ని తెలియజేయబోతున్నాను. ముఖ్యంగా మకర లగ్నము లేదా మకర రాశి అనేది కాలపురుషునికి 10వ భావంగా వస్తుంది. కాలపురుషునికి మొదటి భావము లేదా లగ్నం వచ్చి మేషమైతే అక్కడ నుంచి లెక్కగట్టగలిగితే క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఈ 10వ భావం అనేది మకర భావంగా వస్తుంది. అయితే మకర భావముతో ఏ లగ్నానికి చెందినటువంటి వారైనా కానీ ఎలాంటి సఫర్ అవుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు అన్నదే ఇప్పుడు మనం చర్చించబోయేది. ఇక్కడ 10వ భావము అనేది కర్మభావము అనడం కూడా జరుగుతుంది. కర్మ అంటే ఏమిటంటే వర్క్ చేయడం. ఆ భావం ఎప్పుడు ఏం కోరుతుందంటే ప్రతి లగ్నంలో నుండి ఆ వ్యక్తిని పనిచేయి పనిచేయి అని చెప్తుంది. అంటే ఆ యొక్క లగ్నము ఏదైతే ఉంటుందో మీది, ఆ లగ్నములో నుంచి కుడివైపుకి లెక్కగడుతూ వెళ్తే ఈ యొక్క మకరము అనేది ఎన్నవ భావముగా వస్తుంది, లేదా ఆ భావము ఏ రక్త సంబంధకులనైతే సూచిస్తుందో ఆ భావము మీ నుండి ఫుల్గా వర్క్ తీసుకుంటుంది, బాగా పిప్పి చేస్తుంది. అంటే పీల్చి పిప్పి చేస్తుంది అంటే చూడు, అలాగా మీకు పొటెన్షియల్ ఎనర్జీని డ్రైన్ చేసేస్తుంది. మీరు ఎంత కష్టపడినా ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, చేయాల్సింది ఇంకా ఉంది అంటే ఆ యొక్క భావము ఎప్పుడు కానీ వర్క్ చేయమనే చెప్తూనే ఉంటుంది. నువ్వు అలసిపోయినావా, లేకపోతే నువ్వు తిన్నావా, లేదా నిద్రపోయినావా, లేకపోతే ఏమైనావా అని నాకు అవసరం లేదు, ఆ భావం మాత్రము పని చేయమనే చెప్తానే ఉంటుంది.
అంటే దీనికి కారణం ఏమన్నా దానికి అధిపతి శని కదా మకర భావానికి అందుకు అనుకుంటున్నారంటే కాదు. ఎందుకంటే మకర కుంభ భావాలకి శని అధిపతే, కానీ కుంభభావానికి ఎందుకు పనిచేయి పనిచేయమని చెప్పడు ఆ భావము అంటే ఇక్కడ మకరం అనేది కాలపురుషునికి 10వ భావంగా రావడమే అని మనం అర్థం చేసుకోవాలి. దాని ప్రకారంగా చూసినట్లయితే ఇక్కడ మనకి అంశాలన్నీ కూడా అర్థమవుతాయి. అంటే ఈ 10వ భావము అనబడే మకరము కాలపురుషునికి మీకు ఎన్నవ భావముగా వచ్చినా, మీ లగ్నానికి రాశి కాదు మెయిన్గా తీసుకోవాల్సింది, మీ లగ్నానికి ఎన్నవ భావంగా వచ్చినా ఆ భావం ఏం చేస్తుందంటే మిమ్మల్ని బాగా డ్రైన్ చేస్తుంది, పీల్చి పిప్పి చేస్తుంది, మీ యొక్క ఎనర్జీని అంతా కూడాను లాగేసుకుంటుంది అని చెప్తుంది dna astrology. తులా లగ్నానికి మకర భావం అనేది 4వ భావంగా వస్తుంది. dna astrology ప్రకారంగా మకర భావము ఎలాంటి ఫలితాలు ఇస్తుందో మనం తెలుసుకుంటున్నాం. అంటే ఏ లగ్నానికైనా కానీ మకర భావము ఏ భావంగా వచ్చినా ఆ భావానికి ఆ లగ్నం అనేది రుణపడి ఉంటుంది. ఎంత కష్టపడి పనిచేసినా ఆ భావ సంబంధికులు కావచ్చు, ఆ భావం ఇచ్చే పరిస్థితుల్ని మనం తృప్తిపరచలేము. ఆ విధంగా చూసినట్లయితే ఈ యొక్క తులా లగ్నానికి చెందినటువంటి వారికి మకర భావం అనేది 4 వస్తుంది కాబట్టి ఈ 4వ భావాన్ని సుఖస్థానము అంటాము. వాహనానికి సంబంధించినటువంటిది ఇల్లు, ఆస్తిపాస్తుల గురించి కూడా తెలియజేస్తుంది. అలాగా బంధువులను గురించి తెలియజేయాలంటే తల్లిని గురించి తెలియజేస్తుంది. తల్లి యొక్క విషయాలన్నింటిని గురించి అందులో తీసుకోవచ్చు. అలాగే ఒకరి ఎడ్యుకేషన్, విద్యను గురించి తెలియజేసే భావం అది. ఒకరి యొక్క స్కిల్ని, ఒక నిపుణతను గురించి తెలియజేసే భావం కూడాను అదేం చెప్పవచ్చు. అప్పుడు ఆ భావము మకర భావముగా తులా లగ్నానికి వచ్చినప్పుడు తల్లికి మీరు ఎంత పని చేసినా ఆ తల్లి ఏం చెప్తుందంటే, ఒక పని కంప్లీట్ అయిన వెంటనే ఇంకొక పనిని రెడీగా పెట్టుకుని ఇది కూడా కంప్లీట్ చెయ్యి అని చెప్తుంది. అదే చెప్పేదే మకర భావం నాలుగవ భావంగా తులా లగ్నానికి రావడం వల్ల జరిగే విషయం ఇదే. అలాగే మీకు లెర్నింగ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటుంది. ఒకటి నేర్చుకున్న తర్వాత ఇంకొకటి నేర్చుకోవాలన్నటువంటి ఆలోచన కలిగిస్తుంది. ఎంత నేర్చుకున్నా కానీ ఆ భావము తృప్తి పొందదు. మీకు ఎంత స్కిల్ ఉన్నా, ఎంత నిపుణత ఉన్నా, ఎంత ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉన్నా కానీ ఇంకా కొత్తగా న్యూగా ఇన్వెన్షన్ చేయమని చెప్పి ప్రేరేపిస్తుంది.
తల్లి కూడా అంతే, ఒక విషయం కంప్లీట్ అయిన వెంటనే ఇంకొక విషయాన్ని రెడీగా పెట్టుకుంటుంది. ఎందుకు ఖాళీగా ఉన్నావు, ఈ సమయం వేస్ట్ చేస్తే ఏమొస్తుంది నీకు, ఈ పని చేసుకో, ఇది చెయ్యి, ఇది కంప్లీట్ చేసిన తర్వాత చెప్పు, ఇంకొక వర్క్ ఇస్తాను అని ఉందాగా చెప్పేస్తుంది. ఎంత పని చేసినా ఆ తల్లి నుంచి పొగడ్తని రాదు. ఎందుకంటే ఆ భావానికి మీరు పూర్వజన్మలోనే గతమే రుణపడి ఉన్నారు. అదే భావంలో కానీ కేతు వంటి గ్రహం ఉంటే మీ తల్లికి గుడి కట్టించిన, ఆమెని అందలమెక్కించి కూర్చొని పెట్టి చాలా వరకు గౌరవించిన, పాదాభిషేకం చేసిన, పూలతో అభిషేకం చేసిన ఆమె మాత్రం తృప్తి పొందదు. ఇతరులకు మాత్రం ప్రయారిటీ ఇస్తుంటుంది. నీకు అంటే ఈ యొక్క తులా లగ్నానికి చెందినటువంటి వారికి మాత్రము ఎలాంటి ఇంపార్టెన్స్ని ఇవ్వదు. ఇంకా నువ్వు చెయ్యాలి, నువ్వు చేసింది ఏమీ లేదు, ఇతరులతో పోలిస్తే నువ్వెంత సంపాదిస్తున్నావు, 15,000 రూపాయలు సంపాదిస్తున్నావు, 20,000 రూపాయలు సంపాదిస్తున్నారు. అదే నీ చదువు చదివినటువంటి వాళ్ళు చూడండి, ఈరోజు ఫారిన్కి వెళ్ళి నెలకి 1,50,000 సంపాదిస్తారనేసి కంపేర్ చేసి ఆ తులాలగ్నానికి చెందినటువంటి బిడ్డని బాధ పెట్టే విధంగా కూడా ఉంటుంది. కానీ ఆ తల్లి తప్ప కాదు, ఆ తల్లిని ప్రేరేపించే భావం తప్పు. అదేంటంటే మకర భావము. అది నాలుగో భావంగా రావడం జరిగింది. ఈ నాలుగో భావము సొంత ఊరిని గురించి తెలియజేస్తుంది, మాతృభూమిని గురించి తెలియజేస్తుంది. ఆ మాతృభూమికి మీరు ఎంత చేసినా, ఆ ఊరికి ఎంత మీరు సేవ చేసినా, ఎంత రోడ్లు వేపించినా, చీకటిమయంలో ఉన్నటువంటి ఆ యొక్క ఊరికి లైట్లు వేయించినా మిమ్మల్ని గుర్తించరు. ఎందుకంటే అది మీరు దానికి రుణపడి ఉన్నారని అర్థం. ఇలాగా నాలుగో భావం అనేది పనిచేయకుండా పోతుంది. అలాగే మీరు వాహనం కొన్నా, అది ద్విచక్ర వాహనం కావచ్చు, చతుర్చక్ర వాహనం కావచ్చు, ఇంకా ఏ వాహనమైనా కావచ్చు, ఆ వాహనాన్ని మీరు ఒక విధంగా తృప్తిపరచలేరు. అంటే ఎట్లా వాహనాన్ని ఎందుకు తృప్తిపరిచేది అనుకుంటుంటారేమో, ఎప్పుడు ఏదో ఒక రిపేర్ తెచ్చి పెట్టేస్తుంటుంది అది. దానివల్ల మీరు శ్రమ పడాలా. స్కూటర్ వేసుకుని వెళ్తారు, మధ్యలో పెట్రోల్ అయిపోయి లేదా అది లీక్ అయిపోతుంటుంది, తెలుసుకోరు, అంతా ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత ఆ పర్లాంగ్ దూరం మళ్ళీ తోసుకుంటూ రావాల్సింది పెట్రోల్ బంక్ వరకు. ఇలాంటి పరిస్థితిని కలిగిస్తుంది. కారణం ఏంటంటే నువ్వు శ్రమపడు, నేను చూస్తా అని చెప్తుంది ఆ వాహనం కూడా. వాహనం కూడా మొరాయిస్తుంది. నాలుగో భావం అంటే ఏమిటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి యాక్సరీస్, మిక్సీలు, ఆ తర్వాత ఫ్రిడ్జ్ కావచ్చు, వాషింగ్ మిషన్ కావచ్చు, ఏసీ మిషన్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మొరాయిస్తాయి. ఆస్తిపాస్తుల విషయంలో మీరు కొనాలనుకున్నారు అనుకోండి, ఒక ఇల్లు కొనాలనుకున్నారు, అక్కడికి వెళ్ళారు, చూశారు, మాకు ఇంతలో దొరుకుతుందని అడుగుతారు. లేదండి వేరే వాళ్ళు ఇన్ని లక్షలు కొంటానన్నారంటే సరే రేపు వస్తామని వెళ్తారు కొంటామని చెప్పేసి, మరుసటి వచ్చేసరికి అక్కడ ఆ స్థలం మీకు ఉండదు. వేరే వాళ్ళు ఒక 50,000 రూపాయలు ఎక్స్ట్రా వేసి కొనేస్తుంటారు.
లేదా మీరు ఒక స్థలాన్ని అమ్మాలనుకున్నారు, వస్తారు జనాలు, ఇప్పుడైతే ఇవ్వమంటే అంటారు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళు అడిగినటువంటి రేటుకంతా కూడాను 50% పడిపోయి ఉంటుంది. అయ్యో అప్పుడే అమ్మేస్తుంటే పోయిండే, ఇప్పుడు ఇలాగ ఇబ్బంది పడవలసి వస్తుంది అనేసి బాధపడాల్సి వస్తుంది. మొత్తం మీద నాలుగో భావం మిమ్మల్ని బాధ పెట్టిస్తుంది, డ్రైనప్ చేస్తుంది, మీ ఎనర్జీని అంతా లాగేసుకుంటుంది, బాధపడేట్టుగా చేస్తుంది. ఇది మాత్రం ఖాయం. కావాలంటే మీరు అప్లై చేసి చూడండి, తెలుస్తుంది. ఎందుకంటే తులాలగ్నానికి నాలుగో భావంగా ఇక్కడ ముఖ్యంగా మకర భావం రావడమే దీనికి కారణం. ఇదేంటి మా కర్మ ఇంతేనా అంటే దీనికి అనేక రెమెడీస్ ఉన్నాయి డిఎన్ఏలో. ముఖ్యంగా ఏం చేయాలంటే మీరు ఆ భావం గురించి ఎక్కువగా చింతించకూడదు, టేక్ it ఈజీగా తీసుకోవాలి. కొంతమందికి అదృష్టం ఎలా ఉంటుందంటే నాలుగో భావంలో గ్రహాలే పడకుండా ఉంటే ఇంకా మంచిది. ఏదైనా గ్రహాలు కానీ పడితే చాలా హింసకు గురి అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దానికోసమే మీరు నాలుగో భావం కొరకు లేదా ఏ భావంగా వచ్చినా ఏ లగ్నానికైనా కానీ ఆ భావం కొరకు ఎక్కువ టైం స్పెండ్ చేసుకోకుండా, వేస్ట్ చేసుకోకుండా ఉంటేనే మంచిదని మాత్రం నేను చెప్పగలను. అలాగే రెమెడీ తీసుకోవాలి, అంతేకాని గుడికి వెళ్ళి వచ్చేసినంత మాత్రాన మీ జాతకాలు మారిపోవు, మీ తలరాత మారిపోదు. డిఎన్ఏలు ఏమిటంటే మనం చేసే కర్మలో మార్పులు చేసుకుంటూ వెళ్తే, మన యొక్క ఆలోచనలో యాటిట్యూడ్స్లో చేంజెస్ చేసుకుంటూ వెళ్తే మన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుందని చెప్తుంది dna astrology. కావాలంటే అప్లై చేసి చూడండి, యూజ్ చేసుకోండి. మరొక అంశంతో కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి.